హే గైస్, ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు అప్డేట్ ఏంటో చూద్దామా? వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ డిస్క్లైమర్, ఈ పథకం కోసం పూర్తి వివరాలు తెలుసుకుని అప్లై చేయండి. తెలియకుండా మాత్రం అప్లై చేయొద్దు. సొంత ఇల్లు నిర్మించుకోవాలని కలలుకంటున్న ఆంధ్ర ప్రజల కలలను నెరవేర్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకొచ్చాయి. ఇందులో భాగంగానే సరైన నిర్ణయం కూడా తీసుకున్నారు. అందుకే ఇక నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ టూ పాయింట్ ఓ పథకం కింద ఈ ఆర్థిక సాయం అందించబడుతుంది. ఈ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను అధికారులు ఇటీవల విడుదల చేశారు. ఈ పథకం అమలుకు ప్రతి రాష్ట్రం తన వాటాగా నిధులు కేటాయించాలని కేంద్రం ఇప్పటికే స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో పథకానికి సంబంధించిన ముసాయిదా మార్గ మార్గదర్శకాలను కేంద్రం అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలకు పంపింది. కేంద్రం మార్గదర్శకాల మేరకు ఆంధ్రప్రదేశ్లోని సంకీర్ణ ప్రభుత్వం ఈ పథకం అమలుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. జస్ట్ మినిట్, పూర్తి వివరాలకు వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్. హాయ్, అందరికీ నమస్కారం. కామన్ మ్యాన్ అప్డేట్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అలా చూసి వెళ్ళిపోకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి నాకు మోటివేషన్ ఇచ్చినట్లు అవుతుంది. ఆల్రెడీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి thank you. ఇక ఈ వీడియోలోకి లేట్ చేయకుండా వెళ్ళిపోతాం. ఈ పథకం కింద కొత్తగా ఎంపికైన లబ్ధిదారులకు ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల ఆర్థిక సాయం అందుతుంది. కేంద్రం వాటాగా రెండు లక్షల యాభై వేలు, రాష్ట్ర ప్రభుత్వం వాటాగా లక్ష యాభై వేలు ఉంటుందని సార్కాన్ తన ముసాయిదా మార్గదర్శకాల్లో పేర్కొంది. ఈ పథకానికి అర్హులెవరో చూద్దామా? పట్టణ లబ్ధిదారులు రాష్ట్రంలో ఎక్కడా సొంత ఇల్లు లేదా భూమి ఉండకూడదు. అదేవిధంగా మరే ఇతర రాష్ట్రం లేదా కేంద్ర ప్రభుత్వం హౌసింగ్ స్కీమ్ లబ్ధిదారులుగా ఉండకూడదు. లబ్ధిదారుని వార్షిక ఆదాయం మూడు లక్షలకు మించకూడదు. కానీ లబ్ధిదారునికి రెండు పాయింట్ ఐదు సెంట్ల తడి భూమి లేదా ఐదు సెంట్ల పొడి భూమి ఉన్న ఈ పథకానికి పొందవచ్చు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలోని ఈ పథకానికి అర్హులైన అభ్యర్థులను ఎంపిక చేయడానికి తెల్ల రేషన్ కార్డు ప్రమాణం. లబ్ధిదారుల కుటుంబానికి తెల్ల రేషన్ కార్డు ఉండాలి. రాష్ట్రంలో ఎక్కడ స్థలాలు ఉండకూడదు. ఈ పథకం పొందేందుకు లబ్ధిదారుడు తప్పనిసరిగా ఆధార్ కార్డు, చిరునామా అంటే అడ్రస్, తెల్ల రేషన్ కార్డు, ఏదైనా ఇంటి సర్టిఫికేట్, కుల ధృవీకరణ పత్రం, క్యాస్ట్ సర్టిఫికేట్, ఆదాయ ధృవీకరణ పత్రం, ఇన్కమ్ సర్టిఫికేట్, బ్యాంక్ ఖాతాను కలిగి ఉండాలి. ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలో చూద్దాం. ఏపీ స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం ఏపీ స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ను సంప్రదించండి. అంతేకాకుండా మీరు help line number one nine zero టూకి కాల్ చేయవచ్చు. మరియు పూర్తి వివరాల కోసం help desk dot A P S H C L at the rate of A P C F S S I N email చేయవచ్చు. ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు thank you. Next వీడియోకి మళ్ళీ కలుద్దాం. Thank you all. జై హింద్.